సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒకే ఒక్క ఫోన్ కాల్తో మిస్టరీ వీడింది. దాదాపు 9 నెలల తర్వాత అమ్మాయి ఆచూకీ దొరికింది. ఓ కన్నతల్లి కన్నీళ్లు ఆగేలా చేసింది. డిప్యూటీ సీఎం pawan kalyan చొరవతో దాదాపు 9 నెలల క్రితం అదృశ్యమైన అమ్మాయి జాడ తెలిసింది. ఇటీవల vijayawadaలోని పార్టీ ఆఫీస్ వద్ద పవన్ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఆ సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన శివకుమారి pawan kalyanను కలిశారు. తన కుమార్తె కనిపించడం లేదని ఫిర్యాదు చేశారు. vijayawadaలో చదువుకుంటున్న తన కుమార్తెను ప్రేమ పేరుతో ఓ యువకుడు ట్రాప్ చేసి తీసుకెళ్లిపోయాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, తమ కుమార్తె జాడ తెలిసినా పోలీసులు స్పందించడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారని, ఆ ఎఫ్ఐఆర్ కాపీని కూడా డిప్యూటీ సీఎంకు అందజేశారు. దీంతో వెంటనే pawan kalyan సీఐకి ఫోన్ చేసి మాట్లాడారు. యువతి ఆచూకీ కనుక్కోవాలని ఆదేశించారు.
ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మరి?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, vijayawada అండి. మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాము. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నారు
లేదు పోలీసు
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute of Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ అమ్మాయిని ఒక 8 months back kidnap చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 months, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఒక్కసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you.
Pawan ఆదేశాలతో ప్రత్యేక బృందాలతో గాలింపు చేపట్టిన పోలీసులు 10 రోజుల్లో కేసును ఛేదించారు. ఆమె vijayawada రామవరప్పాడుకు చెందిన యువకుడితో జమ్మూలో ఉన్నట్లుగా గుర్తించారు. కాల్ డేటా ఆధారంగా జమ్మూలో ఉంటూ హోటల్లో పనిచేస్తున్నట్లుగా కనుగొన్నారు. దీంతో అక్కడి పోలీసుల సహాయంతో వారిని vijayawadaకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేశారు. ఈ విషయాన్ని కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో సమీక్షలో ఉన్న pawan kalyanకు తెలుపగా ఆయన వెంటనే పోలీసు ఉన్నతాధికారితో ఫోన్లో మాట్లాడారు.
మనం మీరు చెప్పిన ఈ అమ్మాయి కేసులో సార్, ఈ అమ్మాయికి వెంటనే మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్. ఇమీడియట్గా ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
అమ్మాయి పేరు ఏంటి సార్?
సార్, అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయ్యింది సార్ 9 నెలల క్రితం. ఈ అమ్మాయిని వెతికాం సార్. మీరు చెప్పిన తర్వాత ఒక స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ
జమ్మూ సార్.
అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమీడియట్గా పికప్ చేశాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir. Just now they are reaching. She safe sir. She
Sir
Exactly sir.
Kidnap చేశారు సార్ అబ్బాయి.
కిడ్నాప్ కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాం మనం ఇంట్రాగేట్ చేస్తాం.
ఆ అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తాం సార్.
యువతి ఆచూకీ కనుగొన్న పోలీస్ శాఖకు అభినందనలు తెలియజేశారు. ఆడబిడ్డల అదృశ్యంపై కేసులు నమోదైతే అశ్రద్ధ చేయొద్దని ఈ సందర్భంగా కోరారు ఆయన. ఇక pawan kalyan చొరవతో తమ కూతురు ఆచూకీ తెలియడంతో తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.